కలిగిరనా, కలిగిరి పెట్రోల్ బంక్, భారతీయ పెట్రోల్ బంక్ వల్ల అక్కడ పట్టించిన 500 డీజిల్ ట్రాక్టర్కి. ఇది ఈ డీజిల్ తీరా బండి తీరా చూసి 1 కిలోమీటర్ పోగా ఆగిపోయింది. తీరా చూస్తే డీజిల్ బయట చూస్తే ఇది వస్తుంది.
కిలోమీటర్ ఆడిపోయింది సార్, ఏడైతే ఉండేది.
ఇంకా అట్టనే చెప్తాం, కొంచెం కిలోమీటర్ అంటే ఇంక పాత ఆయిల్ ఉంది కదా దాంట్లో. దాదాపు దాంట్లో ఆల్రెడీ 15 లీటర్ల ఆయిల్ ఉంది. సిమెంట్ ఇసి ఇటుక అయిపోతున్నా, అది ఇది మొత్తం వేస్ట్గా పోయింది ఇప్పుడు.
ఎన్ని బండ్లు ఆగిపోయినాయి ఆడ?
దాదాపు నాది ఒక ట్రాక్టర్, మూడు ఆటోలు.
వాళ్ళు ఏం చెప్తారు వాళ్ళు పెట్రోల్ బంక్ వాళ్ళు?
వాళ్ళేమో ఇంకొక అరగంట ఆగండి, మా వాళ్ళు వస్తారు, మాట్లాడమంటారు.
సరే.
డీజిల్ 500 పట్టించిన, ఆగిపోయింది.
ఎక్కడ?
కలిగిరి మండలం.
ఏ పెట్రోల్ బంక్ ఇది?
ఇది భారతి. 500 పట్టించిన, ఆగిపోయింది బండ్లు. ఏడు బండ్లు ఆగిపోయింది.
ఏందా, డీజిలా పెట్రోలా?
డీజిల్.
ఏం కలిసిందా?
భారతి.
అదే ఏం కలిసింది అంట డీజిల్?
500 ఆయిల్ పట్టించిన.
ఎందుకు ఆగిపోయినాయి ఆటోలు అంట?
ఆయిల్ నీళ్లు నీళ్లు పోయింది. నీళ్ళే. ఆయిల్ లేదు దాంట్లో, నీళ్ళే.
నీతో పాటు ఇంకెన్ని బండ్లు ఆగిపోయినాయి?
పట్టించిన తర్వాత ఆగిపోయింది. దాన్ని బట్టి అది ఆగిపోయింది. ఆయిల్ పట్టించాము, ఉన్న ఆయిల్తో కూడా ఆయిల్ ఆగిపోయింది. బండి పట్టింది, బండి తెలుపు కావాలి.
ఏం చెప్తారు వాళ్ళు?
ఏం చెప్తారో, చేపిస్తానంటారు.
చేపిస్తానంటారా?
చేపిస్తానంటాం, ఇప్పటికైతే రావాలి.
మాది కలిగిరి petrol bunk, Bharat petrol bunk. Road highway చేసిన దానివల్ల వర్క్ జరుగుతుంది. వర్క్ జరిగిన మోటార్ కొంచెం ఈరోజు టెక్నీషియన్ వచ్చి రిపేర్ చేయడం జరిగింది. దానివల్ల కొంచెం డస్ట్, ఆయిల్ వచ్చింది. కానీ టెస్టింగ్ కొట్టినప్పుడు అది పైప్లో ఉన్న ఆయిల్ సరిగా కరెక్ట్గా రాని వచ్చిన దానివల్ల ఇంకా సరిగ్గా వస్తుందని చెప్పేసి మేము వెహికల్స్ పట్టడం జరిగింది. కానీ పట్టిన తర్వాత అవి దానికి డస్ట్ పోయిందని చెప్పి తెలిసి వచ్చినప్పుడు, వెహికల్స్ తిరిగి వచ్చినప్పుడు వాటికి మేము మా సొంత అమౌంట్తో ఏ వెహికల్స్ అయితే ప్రాబ్లమ్స్ జరిగాయో ఆ ఆఫీస్ నుండి మేము ప్రాబ్లమ్ సాల్వ్ చేసాము. కల్తీ కల్తీ జరిగిందన్న, కానీ కల్తీ అంటూ ఏం జరగలేదు. జస్ట్ అక్కడ రిపేర్ చేయటం వల్ల, హైవే వర్క్లు జరుగుతున్నాయి, కన్స్ట్రక్షన్ జరుగుతున్న వల్ల అలా ప్రాబ్లం జరిగింది. ఇంకెప్పుడు ఇలా జరగదు. అంటే ఫస్ట్ మేము టెస్టింగ్ చేసాము. చేసిన తర్వాత బాగానే వచ్చిందని చెప్పేసి మేము కస్టమర్కి కొట్టడం జరిగింది. అందువల్ల ఇలా అయింది.
హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ మధుమిత. హాయ్, నమస్తే టు ఎవ్రీవన్. CSP24X7కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching them.